చెప్పు.
హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను వేసే dosa ఏంటంటే, ఇప్పుడు షుగర్ పేషెంట్లకు కానీ ఎవరికైనా తినడానికి చాలా బాగుంటుంది. ఇందులో ఏమేమి కలిపానంటే బియ్యం కలపలేదు. బియ్యం కలపకుండా ఒక కప్పు జొన్నలు, ఒక కప్పు రాగులు, ఒక కప్పు ఊదలు అవి వేసా. మూడు కప్పులు వేసా. మూడు కప్పులు వేసి మినప్పప్పు ఒకటి మినప్పప్పు ఒకటి వేసి పొద్దున్నే మన దోశలకు ఎలా నానబెట్టుకుంటామో అలాగే నానబెట్టుకొని మనం సాయంత్రం రుబ్బుకొని, ఇప్పుడు సాయంత్రం అయినా దోశలు వేసుకోవచ్చు, వేసుకున్నా బాగుంటాయి, రేపు పొద్దున్న వేసుకున్నా బాగుంటాయి. ఇందులో కొంచెం ఏంటంటే మళ్ళా సగ్గుబియ్యం కూడా కాస్త వేసా. సగ్గుబియ్యం మెంతులు వేస్తాను నేను ఎందులో అయినా, ఇడ్లీలకు కానీ దోశలకు కానీ అన్నిటికీ మెంతులు వేస్తాను. మెంతులు వేసి ఇలా ఇప్పుడు దోశలు చేసుకొని తింటాను. నైట్ నేను అన్నం తిన్నాను. ఇక మా మనవరాలే.